నమస్తే, welcome to K V R News nine. శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కళ్ళజోళ్ల పంపిణీ. జీవి కుటుంబం సేవకి అంకితం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కాపాడుకోవాలి. ఎమ్మెల్యే జీవి సతీమణి లీలావతి మా కుటుంబం ప్రజాసేవకు అంకితమని, శివశక్తి ఫౌండేషన్ ద్వారా మా పిల్లల తరం కూడా ప్రజలకు సేవలు అందిస్తారని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి తెలిపారు. స్థానిక నరసరావుపేట రోడ్లోని గంగినేని ఫంక్షన్ హాల్లో శనివారం శివశక్తి ఫౌండేషన్ శంకర కంటి నేత్రాలయం సహకారంతో శుక్లాల ఆపరేషన్ చేయించుకున్న వారికి కళ్లజోళ్లు, మందుల పంపిణీ కార్యక్రమం చేపట్టగా ముఖ్య అతిథిగా లీలావతి పాల్గొని కళ్లజోళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఇరవై ఏళ్లుగా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్నామని, నలభై వేలకు పైగా కంటి శుక్ల ఆపరేషన్ చేయించి వృద్ధులకు కంటి చూపు ఇవ్వడం జరిగిందన్నారు. అవ్వతాతలకు కంటి ఆపరేషన్ చేయించి కంటి చూపును ప్రసాదించే మహాభాగ్యాన్ని దేవుడు మాకు ప్రసాదించడం మా భాగ్యమన్నారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవ చేసే గొప్ప బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తూ సేవను అందించడం గొప్ప వరంగా భావిస్తున్నానన్నారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా లక్షలాది మంది ప్రజలకు కళ్ళజోళ్లు అందించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో శంకర్ కంటి నేత్రాలయం వైద్యులు doctor Rutuja, doctor Deeksha Gupta, doctor Bipin Rahul, doctor Ritika సిబ్బంది, శివశక్తి లీలా అంజన్ foundation senior manager G V Ramanarao, T D P నాయకులు పఠాన్ ఆయుబ్ ఖాన్, పి సురేష్ బాబు, సాధకర్ జాని భాష, పువ్వాడ కృష్ణ, గంధం సుబ్బారావు సాహెబ్, ఇంకా శివశక్తి ఫౌండేషన్ సిబ్బంది ఉన్నారు.
ఆపరేషన్ చేయించుకొని ఇక్కడికి చాలామంది దాదాపు తొమ్మిది వందల మంది పైన విచ్చేశారు. అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సూపర్. మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ముఖ్యంగా దేవుడు ఎంత సంపాదించినా, ఎవరు ఎంత సంపాదించినా మనం ఆంజనేయులు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనం తిన్నది మట్టి పాలు, పరులకు పెట్టింది మన పాలు అని. అది అక్షరాల నిజం. నాకైతే ఆంజనేయులు గారు నాకు గొప్ప బాధ్యత, శివశక్తి ఫౌండేషన్ బాధ్యతలు అప్పచెప్పారు. ఒకవైపు పెద్దవాళ్ళకి ఈ విధంగా మన ఫౌండేషన్ తరపున దాదాపు నలభై వేల మంది మరి కంటి శుక్లాల ఆపరేషన్స్ మన ఫౌండేషన్ ద్వారా చేయించుకోవడం జరిగింది ఇప్పటి వరకు. అలాగే ఎన్నో లక్షలు కళ్ళజోళ్ళు కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ ప్రోగ్రాం చేయడానికి శంకరకంటి హాస్పిటల్స్ వాళ్ళు ఇస్తున్నటువంటి సహకారం మర్చిపోలేము. ఎందుకంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచో, దాదాపు ఇరవై సంవత్సరాల దాకా ఉండొచ్చు, పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉండొచ్చు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. హాస్పిటల్ యాజమాన్యానికి, మీ డాక్టర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే ఇక్కడ చాలామంది అందరూ పెద్దవాళ్లే, దాదాపు వయసులో కానీ అట్లాగే ఎంతోమంది అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. మీకు చెప్పేది ఒక్కటే, ఆరోగ్యం బాగా చూసుకోండి. ఒకరి మీద ఆధారపడే కంటే మనల్ని మనం నమ్ముకొని ఒకరికి బరువు కాకుండా మన పనులు మనం చేసుకొని పిల్లలకి బరువు అవ్వకుండా, పిల్లలు చూసే బాధ్యత ఉంది కానీ అందరికీ ఆ అదృష్టం ఉండదు కదా. కాబట్టి మీరు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఒకరి మీద ఆధారపడకుండా ఉండాలి. దానికోసం మీరు మంచిగా మంచి మనసుతోటి భగవంతుణ్ణి నమ్ముకొని చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లున్నా కూడా అది దండగే. కొంతమంది కోటేశ్వరులు ఉంటారు, ఆరోగ్యం లేకపోతే ఉపయోగం ఏముంది? అవి అనుభవించే ఆరోగ్యం కానీ ఆనందం కానీ ఉండదు. కాబట్టి ఆరోగ్యం కొన్ని కోట్లతో సమానం, అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.